సమస్త గురు మండలికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఆది శంకరాచార్యుల వారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. నా గురువులైనటువంటి వంశీకరణ గురువు గారికి ఆత్మపూర్వక ప్రణామాలు. సహజ కర్మలు జరిగేవి జరుగుతాయి, పోనివ్వండి, దాని ఊసు మనకు అక్కర్లేదు. మీరు చెప్పినటువంటి విహిత కర్మలేవో మేము చేస్తాము. నిత్య నైమితికాలు మేము బతికినంత కాలం మీరు చెప్పిన సలహాలు అవన్నీ పాటిస్తామనుకోండి. వాటి వల్ల ఫలితం ఏమిటో చెప్పండి. అది మాకు ఆత్మజ్ఞానం దీనివల్ల వస్తుందా? దానివల్ల మోక్షం సంపాదిస్తామా? తొందర పడకండి, మేము దాని ఫలితం మేము మేము చెప్తాము, వినండి. మీరు ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారే, మీరు ఎవరు అసలు? నేను ఎవడను ఏమిటి అండి? నీవు నారాయణుడవా నరుడవా? నీవు నరుడవు. నరమాత్ర అభిమానిని అని అర్థం రాశారు భగవత్పాదులు. నేను నరుడను మాత్రమే అన్న అభిమానంతో బతుకుతూ ఉన్నవాడు ఎవడో వాడట నరుడు. నిజంగా నరుడు లేడు. నరుడు అనే అభిమానమే నరుడు. వాస్తవంలో ఎవడు ఇతను? నారాయణుడు. ఉన్నదంతా నారాయణ స్వరూపమే కదా. మరి నరుడు ఎక్కడున్నాడు? నరుడు లేడు. సర్వమంతా నారాయణుడే అయిపోతే ఇక నరత్వం ఎక్కడ ఉంది? మరి ఉపనిషత్తు నరే అంటుందే. ఉపనిషత్ నీవు అంటుంటే నేను చెప్తున్నాను, నేను అనటం లేదు ఆ మాటని. అందుచేత ఉపనిషత్తు విధించటం లేదు నరత్వాన్ని, అనువదిస్తుంది. భాష బాగా అర్థం చేసుకోండి. నా ప్రతి మాట పుస్తకంలో కాదు, మస్తకంలో రికార్డ్ చేసుకుంటుంది. ఈ భాష అలవాటు పడుతుంది శ్రవణం చేయగా చేయగా చేయగా. ఈ అద్వైత పరిభాష బాగా మనసుకెక్కుతుంది. కంగారు పడద్దు, చాలా ఆనందం అనిపిస్తుంది. నరమాత్ర అభిమానిని అంటున్నారు. ఆ భాష బాగా అర్థం చేసుకోండి. అభిమానమే నరత్వం. నేను జీవుడిని అనుకోవడమే నరభావం. అంతేగాని నీవు జీవుడవు కావు, నీవు నిజంలో ఈశ్వరుడవు. ఇది ఎలాంటిది అంటే, అది సర్పం అనుకోవడమే రజ్జువు. నీకు సర్పంగా కనపడటం నీ అభిమానం వల్ల అది సర్పం అయ్యింది, కానీ వాస్తవంలో అది సర్పమా? వాస్తవంలో అది రజ్జువే. రజ్జువు అభిమానించాల సర్పాన్ని, నీ దృష్టి అభిమానించింది సర్పాన్ని. సర్పాన్ని ఎవరు సృష్టించారు? నీ దృష్టి సృష్టించింది. రజ్జువు సృష్టించిందా? అది పాపం పెద్ద మనిషి. సర్పాలు గిర్పాలు నాకే దేనికండి, మీకు కావలసి వస్తే నెత్తిన పెట్టుకోండి, నేనెప్పుడు రజ్జువునేనండి అంటుంది. అలాగే నారాయణ స్వరూపం ఈ ప్రపంచమంతా. అది ఎప్పుడు నారాయణ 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 అంటుంది కానీ నర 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 అనలేదు. ఈ నీ కర్మ, నీవు నరుడు అయిపోయావు అనుకొని అనుకొని అనుకొని.
నత్తివాడిని వెక్కిరించి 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 వాడిని అనుకరించి అనుకరించి నీవు నత్తి నెత్తికి తెచ్చుకుంటావుగా. అలాగా నరత్వ అభిమానంతో నారాయణుడు నరుడయ్యాడు, ఈశ్వరుడు జీవుడయ్యాడు. ఇది క్రమంగా నీవు ప్రమోషన్ తెచ్చుకో. ఇంకా ఒక్కసారి ఆ స్థాయికి అయితే రాలేవుగా. కోరుకున్నావుగా ఎలాగండి అని. కర్మలు చెయ్యి, చేస్తూనే ఉన్నా కదా. నీ ముఖం నీవు చేస్తున్న కర్మలు సహజ కర్మలయ్యా పెద్ద మనిషి. నీవు చేస్తున్న కర్మలు సహజ కర్మలు, అవి ప్రతివాడు చేస్తున్నాడు, పశు పక్షాదులు చేస్తున్నాయి సహజ కర్మలు. నీవేమిటి పెద్ద ఇక? ఆకలి అయితే అన్నం తినవా? అవి దాహం వేస్తే నీళ్లు తాగవా? నీవు చేసే పని అదే ఘనకార్యం. మేము చెప్పిన కర్మలు చెయ్యి, మాకు కావాల్సింది అది. ఒక మార్గంలో చేసినప్పుడే ఫలితం అనేది ఇస్తుంది. చల్లా చెదురుగా పడిపోతే అది ఫలితం ఇవ్వదు. అందుచేత ఈ విధంగా మేము చెప్పిన మార్గంలో నీ సహజ కర్మలు మేము చెప్పిన మార్గం కాదు, నీ ఇష్టానుసారంగా అవి నువ్వు చేస్తున్నావు. అప్పుడు స్వార్థంతో చేసినట్టు కూడా వచ్చు. మేము చెప్పిన మార్గంలో అయితే స్వార్థ బుద్ధి అనేది ఉండదు నీకు. అసలైన ధర్మం ఏమిటి అంటే పరమధర్మం ఏమిటి? నీవు బాగుండాలి, నీ చుట్టూ ఉన్న ప్రజలు బాగుండాలి, అది గొప్ప భావం. అలాంటి భావంతో నీవు కర్మలు చేయాలి. అప్పుడు ఎవరికి ఎవరికి ఏ విధమైన మరి అనర్థం అనేది అప్పుడు కలగదు. శాస్త్రోక్తమైన మార్గంలో కర్మానుష్ఠానం చేస్తే ఆ కర్మ నిన్ను అంటదు. కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఒక పని. ఇప్పుడు నేను ఈ చెయ్యి పైకి ఎత్తాను, దించాను. నన్ను అంటిందేమిటి? చెయ్యి పైకెత్తడం అనేది ఒక పని, దింపడం అనేది ఒక పని. ఇప్పుడు నా దగ్గర ఏముంది? నా చెయ్యి నా దగ్గర ఉంది, అంతే. ఆ పని ఏమైపోయింది? ఆ పని గాలికి పోయింది. ఆ పని వల్ల నీకేమంటింది అని నీవు ప్రశ్నిస్తావు. ఆ పని అంటదు అంటే అర్థమట ఆ పని వల్ల ఏర్పడ్డ ఫలితం అని ఆ ఫలితము అంటదు. అది భగవత్పాదులు మనకు చెప్పింది. ఆ కర్మఫలం నిన్ను సోకదు. కర్మఫలం ఏమిటి? సుఖ దుఃఖాలు. ఆ సుఖ దుఃఖాలు నిన్ను అంటవు అనగా అర్థం, బతికినంత కాలము సుఖ దుఃఖాలు అనుభవిస్తూ చచ్చిన తర్వాత సుఖపడటానికి స్వర్గం, కష్టపడడానికి నరకానికి వెళతావనే బాధ నీకు లేదు. మేము చెప్పిన మార్గంలో నీవు నడుచుకుంటే అది కండిషన్. ఆ కర్మ వల్ల కలిగే గుణదోషాలు, మంచి చెడ్డలు, బాగోగులు నిన్ను ఏమాత్రం బాధించవు, బంధించవు. మేము హామీ ఇస్తున్నాం. కర్మఫల అనుభవమే కదా సంసారం, అదే కదా సమస్య. ఆ సమస్య నీకు ఇంకా తల చూపదు. అందువరకు అంతవరకు మేము హామీ ఇవ్వగలము. మీ ఇష్టానుసారంగా కాదు, మేము చెప్పినట్టు నడుచుకుంటే. జ్ఞానం అక్కరలేదు. జ్ఞానం కావలసిన వాడు మొదటివాడు. దానికి నీవు నోచుకోలేదు. నీవు అడిగావు మాకేదైనా నాకేదైనా తరుణోపాయం చెబుతారా అని. సరే అని చెప్తున్నాం. కర్మానుష్ఠానము చెయ్యి, దానివల్ల నీకు కర్మఫలం అంటదు. కర్మఫలం అంటకపోతే మనస్సు నిర్మలమవుతుంది. కర్మఫలం కోరేవాడు నరుడు, వాడు కర్త. కర్మఫలము భోక్త. ఈ నరుడే ఈ కర్త భోక్త అవుతాడు. ఫలితము అనుభవించేటప్పుడు జీవుడంటే ఎవడో తెలుసా నీకు? కర్త భోక్త. మనం చేస్తుంటాం, అనుభవిస్తూ ఉంటాం. నీవు నిరంతరము చూడు, నీ జీవితము అంతా చూడు, నీవు ఏదో ఒక పని చేస్తూ ఉంటావు, ఫలితము అనుభవిస్తూ ఉంటావు. ఇంతకు తప్ప మానవ జీవిత ఫలితం ఏముంది మీకు చెప్పండి? మీరు ఆలోచించి, బాగా ఆలోచించి చెప్పండి. అసలు రాత్రంతా ఆలోచించండి, తెల్లవారి నాకు చెప్పండి. ఇవి రెండు కాక ఇంకొకటి చూశాను అండి అని మీరు చెప్పలేరు, మీరు చూడలేరు, చెప్పలేరు. కనుక నరత్వయి అనడంలో అహంకారం, నా కర్మ లిభ్యతే అనడంలో మమకారం, కర్తను అనుకుంటే అహం, కర్తను అనుకుంటే అహం, భోక్తను అనుకుంటే మమ, నేను అనుకుంటే కర్త అవుతాడు. అప్పుడు అనుభవిస్తావు. ఈ రెండు ఎగిరిపోతే ఒక విష సర్పానికి ఆ రెండు కూరలు పీకి వేస్తే ఇంకా అది సర్పమైనా అనుకోవచ్చు, లేదా మల్లెపూల దండైనా అనుకోవచ్చు. ఆ సర్పాన్ని మెడలో వేసుకోవచ్చు, మెత్తగా ఉంటుంది. దండ కంటే కూడా ఇంకా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు విషయం అనేది అర్థమైందా మీకు? పురాణాలలో ఒక కథ. పరమేశ్వరుడు నాగభూషణుడు అంటే అర్థం, నాగం అంటే సర్పాలు, వాటిని భూషణంగా వాటిని ధరించి ధరించేవాడు అని. అంటే ఆయన సర్వజ్ఞుడు కనుక ఈశ్వరుడు సర్పాలను భూషణంగా ధరించాడు, సర్వజ్ఞుడు కనుక. అది అక్కడుండే మర్మం అన్నమాట. సర్వజ్ఞుడు అంటే పాలనేత్రం, అది జ్ఞాననేత్రం కనుక పరిపూర్ణమైన అద్వైత జ్ఞానం ఉన్నటువంటి మహానుభావుడు కర్మ అనేటువంటి కాలసర్పాన్ని మెడలో వేసుకోవచ్చు. అనగా నిర్మము, నిరహంకారము, అహంకార మమకారాలు అనే కూరలు దానికి ఆ కూరలు పీకేశాడు. ఇంకా అది సర్పము అంటే సర్పం కాదు అంటే కాదు, డమ్మి సర్పం అది. సర్పము అనుకుంటే సర్పం. అలాగే ఈ కర్మ వాడి దృష్టిలో కర్మే కాదు, ఫలితము ఇవ్వదు, ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది.
యాంత్రికంగా జరిగిపోతూ ఉంటుంది. అయితే ఈ పద్ధతిలోనే నీవు నడుచుకోవాలి. ఇంకొక చిన్న తునక ఉన్నది ఇక్కడ అడ్డు. అదేమిటి అంటే మేము చెప్పిన మార్గం కంటే మరో విధంగా ఇంకొక మార్గమే లేదు నీకు. ఇక ఇంకొక మార్గము తొక్కావో చచ్చావే. అప్పుడేమవుతుంది? శాస్త్రోక్తలైన కర్మలు కావవి, నీ ఇష్టానుసారంగా చేసేవాడివి కదా. అప్పుడు నీ ఇష్టానుసారంగా చేసేవాడివి అయిపోతావు. నీ ఇష్టానుసారంగా అన్నప్పుడు అహంకార మమకారాలు అనేవి ఉంటాయి నీకు. దానివల్ల కర్మఫలము నీవు అనుభవించాల్సి వస్తుంది. బతికినంత కాలము నీవు సుఖపడలేవు, చచ్చిన తర్వాత ఇక అసలే పడలేవు. మళ్ళీ జన్మ వస్తుంది, జాగ్రత్త. పునరపి జననం పునరపి మరణం. ఎంత దూరమైనా పోతుంది ఈ సంసార అనుభవం. కనుక ఇప్పుడే జాగ్రత్త పడి మేము చెప్పినట్లుగా నడుచుకోమని సలహా ఇస్తుంది ఉపనిషత్తు. దీనివల్ల మాకు ఏం కలుగుతుంది ఫలితం అంటావా? కర్తృత్వ భోక్తృత్వాలు ఎగిరిపోతాయి. కర్మ నిన్ను అంటటం లేదు, ఫలితము నిన్ను సోకలేదు. అప్పుడు ఏమవుతుంది? మనసు నిర్మలమవుతుంది. అసలు అహంకారం మమకారమే మాలిన్యం, నీ మనసుకు పట్టిన మాలిన్యం. ఈ పని చేస్తున్నాను అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు చూడు, అది ఒక మాలిన్యం. ఈ ఫలితము నాకు అనుకూలంగానే జరిగి తీరాలి, ఇది ప్రతికూలంగా జరగకూడదు. ఇంకెవరికైనా జరిగితే జరుగుగాక, నాకు మాత్రం అనుకూలంగానే ఉండాలి. అది స్వార్థం. చూసారా? అది నీ మనసును ఎప్పుడు బాధిస్తూనే ఉంటుంది. పెద్ద టెన్షన్ క్రియేట్ అవుతుంది. అదే అసలు టెన్షన్. ఒక పని పెట్టుకోవటము ఒక టెన్షన్, ఆ పని ఎలాగైనా సరే జరిగి తీరాలి నాకు అనుకూలంగా అని అనుకోవటం మరో టెన్షన్. కానీ ప్రకృతి ఏం చేస్తుందో తెలుసా? నీవు వేసే ప్లాను తిప్పి కొడుతుంది, అక్కడ దెబ్బ కొడుతుంది. నీవు అనుకూలంగా ఫలించాలి అని కోరితే అది ప్రతికూలంగా తెచ్చి నీ నెత్తిన బారేస్తుంది. అప్పుడు ఉంటుంది నీ పరిస్థితి, అది లిప్యతే, లిప్యమైపోతావు. కనుక మేము చెప్పిన సలహా పాటించు. దానివల్ల చిత్తశుద్ధి కలిగి పరమాత్మే మనకు హామీ ఇచ్చాడు. నీ సత్యము శుద్ధి అయితే జ్ఞాన బీజాలు అంకురిస్తాయి. దానివల్ల శ్రవణం చేస్తావు, మననం చేస్తావు, ధ్యానం చేస్తావు, సాక్షాత్కారము తప్పకుండా అవుతుంది. అప్పుడు ఈ కర్మ ఏమవుతుందో తెలుసా?
నిష్కామ కర్మ అవుతుంది, లేకపోతే సకామ కర్మ అవుతుంది. సకామము అయితే దుష్ఫలితం ఇస్తుంది. నిష్కామ కర్మ ఎప్పుడైతే అయ్యిందో అప్పుడు చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వల్ల జ్ఞానము ఉత్పత్తి కలిగి ఇప్పుడు కర్మ జ్ఞానానికి దారితీస్తుంది. ఈ శిక్షణ వల్ల నీవు జ్ఞానాన్ని అందుకునేటటువంటి యోగ్యత సంపాదిస్తావు. ఇది మేము నీకు ఇవ్వవలసిన సలహా. మొదట్లోనే నీవు ఈ కర్మ చేయటము మానివేయడము అనే పని పెట్టుకోకుండా మేము చెప్పింది నీవు అర్థం చేసుకోగలిగితే కర్మ విషయము నీకు ఇంకా అక్కరలేదు. అసలు యజ్ఞయాగాదాలు చేయాలా, అగ్నిహోత్రాలు, జపతపాలు వాటి గురించి నీవు ఆలోచించాల్సిన అక్కర లేదు. నీకు సర్వము ఆత్మస్వరూపంగా కనపడుతూ ఉన్నప్పుడు అదే కర్మ. కర్మ అనుకుంటే కర్మ, లేకపోతే లేదు. నీవు వెంటనే ఆ స్థాయికి ఎదగలేను అనుకుంటున్నావు కనుక కనీసం ఈ శిక్షణనైనా అవలంబించమని ఇలాగా చెబుతూ ఉన్నది. అది జ్ఞానికి చెప్పినటువంటి సలహా. ఇది అజ్ఞానానికి చేస్తున్నటువంటి ఉపదేశం. మంచిది.